జేడీకేడి తన టీంతో కలిసి తాయారుకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి వస్తారు. అప్పుడే అదే టైంలో ఆపోజిషన్ లీడర్ బసిరెడ్డి తాయారు డౌన్ డౌన్ అని అనుకుంటూ ధర్నా చేయడానికి తాయారు ఇంటికి వస్తారు. అతను ఎవరు అని రమ్యని జేడి అడగ్గా ఆపోజిట్ లీడర్ బసిరెడ్డి మేడం అని రమ్య చెప్తుంది. ఆగండి ఆగండి అంటూ అక్కడ ధర్నా చేస్తున్న బసిరెడ్డిని ఆపి, మీకు ఇక్కడికి రావడానికి పర్మిషన్ లేదు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని జేడి రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉంటుంది. అప్పుడు బసిరెడ్డి ఇలా అంటుంటాడు జేడీతో, మినిస్టర్ పదవిలో కూర్చోడానికి ఆ తాయారుకి పర్మిషన్ ఉందా, అర్హత ఉందా అని అంటూ ఉంటాడు బసిరెడ్డి. ఆ మాటతో తాయారు కోపంగా చూస్తుండగా బసిరెడ్డి ఇంకా నిజాలు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇరవై ఐదేళ్ల క్రితం చిన్న కేసుతో మొదలైన నీ జీవితం నాకు తెలియదు అనుకుంటున్నావా, నాకు గుర్తులేదు అనుకుంటున్నావా అని బసిరెడ్డి తాయారుని నిలదీస్తుండగా తాయారు షాక్ అవుతుంది. అప్పుడు జేడి, ఏ కేసు గురించి మాట్లాడుతున్నారు సార్ మీరు అని అడుగుతుండగా, ఇన్స్పెక్టర్ చావు ఎస్ఐ కావ్య చావు మోస్తున్న నిందగుచ్చి మాట్లాడుతున్నాను అని బసిరెడ్డి అంటూ, నలుగురిలో ఆ కుటుంబం ఇంకా నిందలు పడడానికి, నింద మోస్తూ ఉండడానికి కారణం నువ్వు కాదా తాయారు అని అంటూ నిలదీస్తూ ఉంటాడు బసిరెడ్డి. ఆ మాటలు విన్న జేడి షాక్ అవుతుంది, కంగారు పడుతూ ఉంటుంది. అక్కడ క్రౌడ్ని క్లియర్ చేశాక కేడి జేడీతో ఇలా అంటుంటాడు, బసిరెడ్డి అంతలా చెప్తున్నాడంటే అత్తయ్య గారి కేసుకి ఈ తాయారుకి ఏదో లింక్ ఉన్నట్టుంది అని అంటూ ఉండగా ఆలోచనలో పడుతుంది జేడి. తాయారు హిస్టరీ గూర్చి జేడి బయటకి తీయగలదా? ఎస్ఐ కావ్య మోస్తున్న నిందని తాయారుయే చేసింది అని నిజం బయట పెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.